ట్రంప్ పరిపాలన 9 నెలల కాలంలోనే ప్రజలకి అసహ్యం వేసింది. అమెరికాలో 3 చోట్ల జరిగినటువంటి ఎన్నికల్లో 3 చోట్ల కూడా ట్రంప్కు భారీ షాకే తగిలింది. డెమోక్రాట్లే గెలిచారు, రిపబ్లికన్లు అక్కడ ఓడిపోయారు. కేవలం నిజంగా రిపబ్లికన్లకు మంచి పేరు ఉంది, కానీ ఈ ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాలు నచ్చక. ఇంకా ట్రంప్ ఏం చెప్పాడు తెలుసా, మన భారతీయ రాజకీయ నాయకులు కూడా అలాంటి వాగ్దానాలు చేయరేమో బహుశా, అంత దరిద్రమైనటువంటి భయపెట్టాడు. అంత దరిద్రంగా ఫక్తు రాజకీయ నాయకుడు కూడా అలా మాట్లాడు. ఏం మాట్లాడాడంటే, డెమోక్రాట్లు గెలిచినా రిపబ్లికన్లు ఓడిపోయినా సరే మీకైతే నిధులు విడుదల చేయను, ఏదో మీకు నామమాత్రంగానే విడుదల చేస్తాను. అదే మీరు రిపబ్లికన్లకు కనుక గెలిపిస్తే మీకు మంచి నిధులు విడుదల చేసేలా చేస్తాను, మీకు అభివృద్ధి చేయిస్తాను అంటూ ట్రంప్ అయితే ఒక భారతీయ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడినటువంటి విధంగా మాట్లాడాడు. అయినా సరే న్యూయార్క్లో పొమ్మన్నారు, వర్జీనియాలో పొమ్మన్నారు, కాలిఫోర్నియాలో అయితే కొన్ని ఓట్లే లెక్కించలేదు. అది కూడా ఇప్పుడు పెద్ద గోల్ చేస్తున్నాడు ట్రంప్. ఏంటంటే బ్యాలెట్ మీద నా పేరు లేదు, రెండోది ఏమొచ్చేసి మెయిల్ ఇన్ ఓట్లు కూడా చెక్ చేయలేదు, వాటిని కూడా లెక్కింపులోకి రాలేదు, ఇది చట్ట విరుద్ధం, అందుకే మేము ఓడిపోయాం, ముఖ్యంగా బ్యాలెట్ మీద నా పేరు లేదు అందుకే ఓడిపోయాం అంటున్నాడు. మరి షట్ డౌన్, అక్కడ షట్ డౌన్ కూడా జరిగింది అమెరికాలో. ఇప్పుడు ఆ షట్ డౌన్ వల్ల కూడా ఓడిపోయాడు ట్రంప్. దాన్ని గుర్తించినా సరే బయటికి చెప్పడం. ట్రంప్ యొక్క విధానాలు ఇప్పుడు అమెరికా ప్రజలు ఏ విధంగా తిరస్కరిస్తున్నారో ఈ ఎన్నికలు చెబుతున్నాయి అన్నమాట.